గైస్ ఇప్పుడు మనం అయితే వాటర్ ఫాల్స్ అయిపోయింది, ఇంకా గుడికి వెళ్తున్నాం. చూడండి బాలాయన్న ముందు పోతున్నాడు. ఇదిగో వివేక్, ఇదిగో గౌతమ్, వాడు మా తమ్ముడు, వాడి పేరు ఆకాశు. ఇలా
టవర్ ఉండదు, సిగ్నల్స్ ఉండవు, ఓన్లీ హ్యాండ్ క్యాషే పెట్టుకోండి, ఏమైనా తినొచ్చు, లేదంటే కష్టం.
ఏముండవు, హ్యాండ్ క్యాష్ మా దగ్గర ఉన్నాయిలే, నువ్వు చెప్పా.
టికెట్ కూడా టికెట్ కూడా టెన్ రూపీస్ అంత తీసుకుంటారు.
కానీ అల్లడుగో బాలయ్య సొంత తమ్ముడు. చూసారంటే మనం ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాం. చూసారా, శ్రీ భైరవేశ్వర స్వామి ఆల దేవస్థానం.
ఏదైనా మాట్లాడు
సో మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి అభిషేకం అన్నీ.
ఇప్పుడు మాట్లాడినా ఎస్ గా అని చెప్పు.
సుధీరుడు ఎస్ గడు ఈడే, ఈడు అద్దెకి తెచ్చుకున్న తమ్ముడు, ఈడు మామూలు తమ్ముడు కాదు, ఈడు సున్నం పెట్ట తమ్ముడు.
ఇదిగో ఇదిగో ఇదో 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 పక్కా ఫోర్ ట్వంటీ కాదు కాదు అట్లా కనిపిస్తాడు కానీ కాదు, చాలా మంచోడు.
అది చెప్తున్నా.
నేను చాలా మంచి అండి,
అవును, ఇది నిజం అసలు.
అదే
నేను నిజంగానే మంచి.
ఆఖరి చిన్న సుధీర్ చెప్పి నీకు మాట్లాడు.
ఇడి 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 పేరు గణేష్,
అవసరం లేదు.
గణేష్ గణేష్ గణేష్.
అరే వైడ్ యాంగిల్ బెటర్ రా, అది జూమ్ వద్దు.
సో మనమైతే లోపల పోతున్నాం.
ఒకసారి ఆపేసి టికెట్లు తీసుకుంటున్నాం గైస్. ఎంత ఇది? పది రూపాయలు.
దేనికైనా ముందుంటాడు పెద్ద మనుషులు వీళ్ళిద్దరే, వివేకు సుధీరు.
టెన్ రూపీసా?
సుధీరు
మేమేం లేదు గైస్.
టికెట్లు అన్నిటికీ
ఇదిగో టికెట్ అయితే పది రూపాయలు, ఫ్రీ ఫ్రీ దర్శనం లేదంట.
సుధీర్ గారి మాటిని దబ్బేస్తున్నాడు, ఫ్రీగా లోపలికి ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
మరి పది రూపాయలు అబ్బా
అవి చెప్పిరా పది ఇదిగో అభిషేకంకి కుంకుమ కుంకుమార్చన చెప్పురా.
అవి తీసా, తీపిచ్చా, ఇందాకే తీసా. అభిషేకం నూట యాభై, కుంకుమ.
వీడికి Telugu రాలే కాదు, ఈడ మర్చిపోయా నీకు Telugu రాలే కదా.
ఓ నాకు వచ్చు.
ఇదిగోండి దర్శనం టికెట్ అయితే పది రూపాయలు. ఇంకొకటి మనం ఏమైనా అభిషేకం చేయించుకోవాలన్నా, కుంకుమ పరిచయం చేసుకోవాలన్నా ఏదైనా సరే ఈ అమౌంట్ అయితే ఉంటుంది. సరే చూడండి గాయ్స్, ఇక్కడైతే
ఆగండ్రా.
ఇవన్నీ నా ఇల్లులే. మీకు కావాలంటే చెప్పండి, ఒకటి ఇస్తా.
పడగొట్టేశాడు కొన్ని. అదే అన్ని ఇళ్ళలో ఎవరన్నా పెట్టినావు?
ఇదిగో వీడికి ఒక ఇల్లు కావాలంటే ఎవరు అడిగారు మరి?
అదే ఆ ఇంట్లో నలుగురిని.
ఇది గైస్ ఇక్కడైతే ఒక నమ్మకం ఉందన్నమాట, ఇట్లా చేస్తే వాళ్ళకి అంత పెద్ద ఇల్లు వస్తుంది వస్తుందని. మన
గాయస్ ఇక్కడైతే చూడండి, ఫస్ట్ మనకైతే శ్రీ కాలభైరవేశ్వర స్వామి అయితే కనిపిస్తారనమాట. ఈయన క్షేత్రానికి క్షేత్రపాలకుడు అనమాట. సో ఈ క్షేత్రానికి Bhairavakona అని పేరైతే వచ్చింది. అండ్ ఈ Temple స్పెషాలిటీ ఏంటంటే ఒకటే రాయిలో ఎనిమిది గుహాలయాలు అయితే నిర్మించారనమాట. అండ్ ఇక్కడ మీకు ఒకటి అద్భుతమైన విషయం అయితే చెప్పాలి. ఈ Bhairavakona కొండ మొత్తంలో కూడా కోటి లింగాలు అయితే ఉన్నాయి. అండ్ నూట ఒకటి కొలనులు, ఇంకా నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ Bhairavakona లో ఒక్క కాకి కూడా కనపడదు, ఎందుకంటే ఈ కోనకి శని ప్రభావం అయితే లేదనమాట. ఇక్కడ మీరు ప్రతి గుహాలయం దగ్గర అయితే చూడొచ్చు, శృంగి, భృంగి, విష్ణు, బ్రహ్మ అండ్ చండీశ్వరుడు, వినాయకుడు, నంది కామన్గా ఉంటారు అనమాట ప్రతి గుహాలయం దగ్గర.
ఛానల్ ఏదైతే నిన్ను తీరింది.
ఇప్పుడైతే మనం మెయిన్ లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మన వాళ్ళు అయితే లోపలికి వెళ్ళున్నారు దర్శనానికి.
సాగరేశ్వరి
కొంతమంది అయితే అదిగోండి అక్కడ ఉన్నారు. లోపలైతే అభిషేకం జరుగుతుంది అనమాట.
పాలాభిషేకం గైస్. ఆ శివలింగం అయిపోయాక ఇప్పుడైతే మనకుంది శ్రీ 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 అన్నపూర్ణాదేవి శ్రీ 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 అష్టలక్ష్మీదేవి అఖండ జ్యోతి దర్శనం వెళ్ళు మార్గం దారి ఉంది. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం గైస్. ఇప్పుడు ఇదిగోండి మన వాళ్ళు అయితే ఇప్పుడే వెళ్తున్నారు. మన వాళ్ళు కొంతమంది దర్శించుకొని అక్కడే కూర్చొని ఉన్నారు.
ఇప్పుడే వెళ్ళేసి వచ్చాం.
చూడండి గైస్, ఇక్కడ మనమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మనకు కొండ మీద అయితే ఉంటుంది. ఇదిగోండి మన రాళ్ళు అట్లా.
ఇక్కడైతే మన బాలాజీ అన్నవారు అండ్ మన తమ్ముళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు వాళ్ళైతే. దర్శనం అయిపోయి గాయస్ ఇప్పుడైతే మనం మన ఊరికైతే వచ్చేసాము, మన Bhairavakona ట్రిప్ ఎండ్ చేసుకొని. సో ఇది మన ఊరు అన్నమాట. Night view Kanigiri main Pamuru పోయే రోడ్కి ఇప్పుడు ఇప్పుడే దాటాము. ఇది గాయస్.
సో ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంతటితో వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Stay tune to Balaji Anala.